వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మార్కెట్లో పసిడి మరియు వెండి ధరలు ఎలా ఉన్నారో తెలుసుకుందాం. అయితే మీ అందరికీ తెలిసిందే, ప్రతిరోజు కూడా మార్నింగ్ అండ్ ఈవినింగ్ సంబంధించి మార్కెట్లో పసిడి మరియు వెండి ధరలకు సంబంధించిన వివరాలు అయితే మన ఛానల్ ద్వారా అందజేస్తూ వస్తున్నాము. అయితే ఏపీ మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ యొక్క ప్రైజెస్ అనేది ఆధారపడి ఉంటుంది. అలాగే విధంగా జిఎస్టీ మరియు మీ దగ్గరలో ఉండే లొకేషన్స్ బట్టి కూడా ఈ యొక్క వ్యత్యాసాలు అయితే కలిగి ఉంటుంది, అది మీరు గమనించాలి. ఇక మరి ఈరోజు ఇప్పుడిప్పుడే వచ్చిన బంగారం అదేవిధంగా వెండి ధరలకు సంబంధించిన వివరాలు కనుక చూసినట్లయితే మెయిన్ సిటీస్ ముఖ్యంగా మన మార్కెట్లో చూసుకున్నట్లయితే బంగారం వెండి ధరలు అయితే మరోసారి అయితే తగ్గిందండి. మీ అందరికీ తెలిసిందే, ఇప్పుడు సాయంత్రం వచ్చిన అప్డేట్స్ అన్నమాట ఇది. 22 క్యారెట్ల బంగారం 10 గ్రాములు కనుక గమనించినట్లయితే 10 గ్రాముల గోల్డ్ రేట్ అనేది 600 రూపాయలు అయితే తగ్గింది. దీంతో రేట్ అనేది 70,900 రూపాయలకి అయితే చేరింది. అయితే 24 క్యారెట్ల 10 గ్రాముల పసిడి ధర అనేది 650 రూపాయలు అయితే తగ్గడంతో ఇప్పుడు 77,350 రూపాయలు అనేది పలుకుతుంది. ఇక కేజీ సిల్వర్ రేటు కనుక చూసినట్లయితే 500 రూపాయలు తగ్గి 99,500 రూపాయలకి అయితే చేరిందండి. మీరు బాగా గమనించినట్లయితే కరెక్ట్గా రౌండ్ ఫిగర్ 1,00,000 రూపాయలకైతే వెండి రేట్ అనేది చేరింది. కానీ ఇప్పుడు ఈ రోజుకి ఇప్పటికి సాయంత్రానికి గనక మనం చూసినట్లయితే 500 రూపాయలు అయితే తగ్గడం జరిగింది. మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రధాన నగరాల్లో దాదాపు ఇవే ధరలు అయితే ఉన్నాయి. మీకు జిఎస్టీ మరి అదేవిధంగా లొకేషన్స్ బట్టి కూడా ఈ యొక్క ప్రైస్ అనేది డిఫరెన్సెస్ కలిగి ఉంటుందని మీరు గుర్తించాలి.